ఆ మొత్తం అడుగుతా నేను అడగోన్ సార్ అరే మార్కండే శాస్త్రి నువ్వు లెవరా బాబు లేచినా లేచినవా బిడ్డ రెండెక్కం రెండు చదువు రెండెక్కం రెండా ఎంతసేపు సార్ చదువుడు రెండు సెకండ్ల చేస్తా చదువు చదువు ఇదిగోండి సార్ ఇన్ రెండెక్క రెండు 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 నాలుగు రెండు మూడు రెండు నాలుగు ఎనిమిది రెండు వేల పదే స్వాహా ఓం రెండు వేల పన్నెండు రెండు పద్నాలుగు రెండు ఎనిమిది పదహారు రెండు తొమ్మిది పద్దెనిమిది రెండు పదివేల ఇరవై స్వాహా రెండొక్క ముగిస్తే మూడెక్కానికి ముహూర్తం చాలా బాగుంది ఒరే ఆపురా ఆపురా నీ ఎక్కలాపు అవి ఎక్కాల ఆ మంత్రాలు ఏం చదువుతానవ నువ్వు ఆ కూచో నువ్వు కూసావు అప్పుడు చే కూసావు ఒరే అక్బరు ఆ నువ్వు లేవురా బాబు సార్ మరి కొద్ది నా పూర్తి పేరు తోటి విలువండ్రి ఏంట్రా పూర్తి పేరా నీ పూర్తి పేరు నాలుగు తెలియదు నాయన సార్ నా పూర్తి పేరు అక్బర్ గారు మరి అక్బర్ సలీం అనారీ రా పేరు నీది పేరు మాత్రం మంచిగా ఉంది కాని నువ్వు లేవు నువ్వు సార్ లేచినీలబడు లేచినవా చదువు ఐదే మాను అరే ఐదక్క ఐదు అరే ఐదు పది ఐదు నాలుగు ఇరవై ఐదు ఐదు ఇరవై ఐదు ఐదు ఆరుల ముప్పై ఐదు ఏళ్ళ ముప్పై ఐదు ఐదు అందులో నలభై రో ఐదు తొమ్మిది నలభై ఐదు ఐదు పదుల యాభై రోజు ఐదేళ్ళ ముప్పై ఐదు ఐదు వందల నలభై ఐదు తమ్ముల నలభై ఐదు ఐదు పదుల యాభై ముప్పై ఐదు ఐదు వందల నలభై రోజు ఆపునురా రే మీ దండం పెడితే ఆపున్రా ఇంకా ఎక్కలు వాడు కోరసు నా తలకాయ తినేస్తు కదరా అరే అక్బరు కూర్చో నువ్వు కూర్చో నాయన వద్దు నీ ఎక్కలు వద్దు నీ కథ వద్దు కూర్చో అరే పాత ఇంప సామాన్ అమ్మే పాపన్న కూడా వచ్చిండరయ్యాలా వచ్చినా సార్ వచ్చినా నువ్వేనా లేవురా లేచు నిలబడు లేచి నిలబడు సార్ ఎంత ఎత్తులు ఇవ్వాలా సార్ గింత చాలా రేపు పందికొక్క మొత్తానికి లేచి నిలవాడు రా అమాతం నిల్చున్నా సార్ అమాతం నిల్చున్నా ఇగో నిల్చున్నావా ఆ మూడెక్క చదువురా సరే అయి మూడెక్క మూడే కదా ఇను ఆ మూడెక్క మూడు కొంటాం మూడు రోజులు ఆరుగుంటాం ఆ మూడు మూడు తొమ్మిది కొంటాం మూడు నెలల పన్నెండు కొంటాం పాత ఇంప సామాన్కుంటాం ఆ మూడేళ్ళ పదిహేను కొంటాం మూడేళ్ళ పద్దెనిమిది కొంటాం రేపు డబ్బాలు బీర్ సిశే పాత ఇంప సామానుకుంటాం మూడేళ్ళ ఇరవై ఒకటి కొంటాం ఆ నాలుగు ఎక్కాం ఐదు ఎక్కాం ఏదో కొంటా పాత రేక్ డబ్బా బీర్ శిషేల్ కొంటాం అరే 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 ఆ ప్రాప్